శాకిని డాకిని నివారణ యంత్రము. ఈ యంత్రములో సాధ్యనామ అను చోట ఈ యంత్రమును ధరించు వారి పేరు చేర్చి ఈ యంత్రమును పచ్చకర్పూరము గోరోజనము కలిపి నూరి రసమును పలచని రాగిరేకుకు పట్టించి యంత్రమును వ్రాసి ధూపదీప నైవేద్యములు ఇచ్చి పూజించి తావీజునందు పెట్టి మెడలో గాని కుడి చేతి దండకు గాని కట్టిన ఎడల భూత ప్రేత పిశాచదులు వదిలిపోవును. అంటే ఎవరికైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో, ఎవరైతే ప్రయోగాల బారిన పడి బాధలు పడుతూ ఉన్నారో వారు, లేదంటే ఈ యొక్క శాకిని డాకిని వంటి భూత ప్రేత పిశాచములతో పీడితులై ఉన్నారో వారు ఈ యొక్క తావీజును ధరించినట్లయితే వారికి మంచి అభివృద్ధి కలుగును. అదేవిధంగా ఆరోగ్యము కుదుటపడే అవకాశము 100కి 100% ఉన్నది. ఎందుకంటే ఇటువంటి తావీజులు మేము వేలాది మందికి ఇచ్చి ఉన్నాము కాబట్టి నమ్మకముగా చెప్పుతున్నాము. మీకు ఎవరికైతే కావాల్సి వస్తే మాకు ఫోన్ చేసినట్లయితే మీ ఇంటికి కొరియర్ ద్వారా పూజలు నిర్వహించి పంపెదము.